హైదరాబాద్ నగరానికి సంబంధించి పలు ప్రాజెక్టుల విషయంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏకాభిప్రాయం కుదరక బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల పాటు ఎన్నో ఫ్లైఓవర్లు, మెట్రో రెండవ దశకు సంబంధించిన అంశాలు, బేగంపేట ఎయిర్పోర్టు కింద సొరంగ మార్గం ద్వారా రహదారి నిర్మించాలన్న ప్రతిపాదన, మేడ్చల్ షామీర్పేటలకు మెట్రో ఎక్స్టెన్షను, అలానే ఎలివేటెడ్ కారిడారు నిర్మాణం, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు పూర్తి కాక నిలిచిపోయాయి అనేది వాస్తవం. అంతేకాకుండా వరంగల్ హైవేపై నిర్మాణం అవుతున్న ఫ్లైఓవరు, అంబర్పేటకు సంబంధించిన చౌరస్తాపై నిర్మిస్తున్న ఫ్లైఓవరు, ఇలాంటి కొన్ని ఫ్లైఓవర్లు నత్తనడకన సాగుతూ సంవత్సరాల బడి తరబడి కొనసాగాయి అనేది కూడా సందేహానికి తావులేని అంశం. ఇదంతా కూడా హైదరాబాద్ నగర అభివృద్ధిని కుంటుపరిచిందనడంలో సందేహం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సయోధ్య లేని చోట అభివృద్ధికి ఎలా ఆటంకం కలుగుతుందో హైదరాబాద్ నగరమే నిదర్శనంగా నిలుస్తుంది. ఇక పాత బస్తీ కుంద మెట్రో నల్గొండ చౌరస్తా నుండి ఆరాంగఢ్ చౌరస్తా మీదుగా ఓవైసీ హాస్పిటల్ వరకు నిర్మించి తలపెట్టిన ఎలివేటెడ్ కారిడార్లు ఎప్పుడు పూర్తవుతాయో ఎవరు చెప్పలేని పరిస్థితి నెలకొని ఉండేది. ఈరోజు కూడా ఈ నల్గొండ చౌరస్తా నుండి ఆరాంగఢ్ మీదుగా వెళ్ళే ఎలివేటెడ్ కారిడార్ ఎప్పుడు పూర్తవుతుందో ఎవరికి తెలియని పరిస్థితి. దానికి గల కారణాలు పాత బస్తీలో ఎంఐఎం సృష్టించిన అంశాలు. అది మెట్రో పాత బస్తీ గుండా మెట్రో ప్రాజెక్టు నిలిచిపోవడానికి కూడా ఎంఐఎంఏ కారణం. ఆ రోజు ఎంఐఎంతో గట్టిగా మాట్లాడలేక, ఎంఐఎంను అంగీకరింపచేయలేక బీఆర్ఎస్ ఈ రెండు ప్రాజెక్టులను పక్కన పడేసిందనడంలోనూ అవాస్తవం లేదు. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ నగరానికి సంబంధించిన పలు ప్రాజెక్టులలో కదలిక వచ్చింది.
కంటోన్మెంట్ బోర్డు విలీన ప్రక్రియ కూడా ముందుకు సాగడం ప్రారంభించింది. ముందుగా షామీర్పేట్ మేడ్చల్లకు ఎలివేటెడ్ కారిడార్లకు సంబంధించిన అనుమతులు రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి, రహదారుల మంత్రిత్వ శాఖ నుంచి వచ్చాయి. అటు పిమ్మట బేగంపేట ఎయిర్పోర్టు కింద సొరంగ మార్గం ద్వారా నిర్మించబోయే రహదారికి ఇటీవల అనుమతి మంజూరైంది. మెట్రో రెండవ దశ డిపిఆర్లు సిద్ధమై కేంద్ర ప్రభుత్వ అనుమతికి వెళ్ళాయి. ఇలా చాలా ప్రాజెక్టులు హైదరాబాద్ నగరానికి సంబంధించి ఆగిపోయినా సుదీర్ఘకాలం ఆలస్యంతో సాగుతున్నవన్నీ నెమ్మదిగా పూర్తి చేసుకునే దిశగా సాగడం ప్రారంభమైంది. దీంతో ఏ నగరమైనా అభివృద్ధి చెందాలి అని అంటే అక్కడ ఉన్న స్థానిక ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము రెండు సత్సంబంధాలు కలిగి ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఆ రెండిటి మధ్య రాజకీయ వివాదాలు ఎన్ని ఉన్నా అభివృద్ధి విషయంలో సత్సంబంధాలు పెట్టుకొని ముందుకు సాగితేనే ఇదంతా వీలవుతుందనే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. అందుకనే భారతీయ జనతా పార్టీ పదే పదే డబుల్ ఇంజన్ సర్కార్ అన్న పేరుతో నినాదాన్ని ముందుకు తీసుకొస్తోంది. హైదరాబాద్ నగర ప్రజల ముందు కూడా ఇదే నినాదాన్ని పెట్టాలని చూస్తోంది. ఈరోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మధ్య సయోధ్య నెలకొని ఉన్నా, చాలా అంశాల మీద చర్చ జరుగుతున్నా రాజకీయపరమైన కారణాల కారణంగా కొంత జాప్యం జరుగుతోంది. కొన్ని విభేదాలు వస్తున్నాయనడంలో సందేహం లేదు. ఇలాంటి రాజకీయపరమైన విభేదాల కారణంగా అవస్థలు పడుతున్నది హైదరాబాద్ నగర ప్రజలు. ఆగిపోయిన ప్రాజెక్టులు, పూర్తిగాని రహదారులు, దాని నిండా వచ్చే దుమ్ము ధూళి, ఇష్టానుసారం నగర రహదారుల్లో డైవర్షను, ట్రాఫిక్లు ఇబ్బంది పడుతున్నదంతా ఈ రకంగా హైదరాబాద్ నగర వాసులే. ఇప్పటికైనా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి దానిని రాజకీయం చేయడం మాని, ప్రతి పనిని రాజకీయ విమర్శలకు దారిచ్చేలా చేయకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో ముందుకు సాగితే నిజంగా హైదరాబాద్ ప్రపంచ నగరంగా మారడానికి ఖచ్చితంగా అవకాశం ఏర్పడుతుంది. ఈ దిశగా హైదరాబాద్ను తీసుకెళ్లాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వంపై ఎక్కువగా ఉంటుంది.